హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ముందుగా అయితే అందరికీ good morning, very very good morning అండి. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారుగా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చిన వీడియో ఏంటంటే, కంటెంట్ ఏంటో చెప్తాను మీకు. చెప్తా చెప్తా ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్పేది కూడా వినండి, ఏం చేస్తున్నాను ఏంటన్నది. ఈరోజు కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది కదా మీకు, ఏంటో కూడా చెప్తాను. కానీ ఈరోజు అనుకున్నా ఇలా చెయ్యాలి అని అయితే మనసుకు అనిపించింది. ఇక పొద్దున్నే లేచి స్నానం చేసి రెడీ అయ్యి ఇలా చేయటం అయితే జరిగింది. కానీ పొద్దున్నే లేచి ఇలా స్నానం చేసి చేయటం వల్ల చాలా ఫ్రెష్గా మంచిగా మైండ్ అంతా ఫ్రీగా ఎంత బాగా అనిపించిందో నాకైతే. చాలామంది పూజలు చేసేవాళ్ళు మార్నింగ్ లేచి తల స్నానం చేసి ముగ్గేసి ఇంటి ముందు ఊడ్చి ముగ్గేసి అన్నీ చేస్తారు కదా. ఇక నాకు నేను ఇవాళ చేసే విధానాన్ని బట్టి నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. కానీ నేను ఇంటి ముందు ఊకలేదు, కానీ ఊడ్చాను మొత్తం అయితే ఊడ్చి కలేపి అయితే చల్లలేదు. కలేపు చల్లటానికి ఇక పక్కన అక్క వాళ్ళు, మా ఇంటి పక్కన కిరాయికి వాళ్ళు కూడా వాళ్ళైతే ఊడ్చి చల్లుతారు. నేనేమో నెలకు ఒక్కళ్ళం అయితే అట్లా ఊడ్చి చల్లుతాము. ఈ నెలలోనైతే డ్యూటీ అయితే నాది కాదు, నా డ్యూటీ అయినప్పుడు ఊడ్చి చల్లి మీకైతే చూపిస్తాను. ఇక లోపలైతే ఊడ్చేస్తున్నాను ఇప్పుడు. బయట ఊడ్చేసి వచ్చిన తర్వాత కిచెన్ కాడ మొత్తం క్లీన్ చేద్దామని, ఇక ముందైతే కాళ్ళకి ఉషుకలాగా తగులుతుందని ముందైతే ఇంట్లోనైతే ఊకాను. కిచెన్ రూమ్ అయితే శుభ్రంగా ఊడ్చేస్తున్నాను. ఏం చేస్తున్నా అసలు, ఏంటి ఈరోజు, ఏంటి ఋతు, ఏంటి కథ ఏంది అనుకుంటున్నారా? కథలేమి లేవు, నాట్యాలు అయితే ఏమీ లేవు, మామూలే, మామూలు రోజు రొటీన్ లాగే చేద్దామన్న ఆలోచన అయితే వచ్చి చేస్తున్నాను అంతే, అంతకు మించి అయితే ఏమీ లేదు. కానీ ఎవరైనా కానీ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయిన బటను కొత్తగా వచ్చింది కదండి, అది అస్సలు మిస్ చేయబాకండి, అది కూడా నొక్కండి మీరు. ఇంకోటి చెప్పాలంటే ఇక గ్యాస్ పొయ్యి కాడ మొత్తం ఊడ్చి శుభ్రం చేశాను కదా, గ్యాస్ పొయ్యి కాడ అయితే శుభ్రం చేస్తున్నా. రోజు గ్యాస్ పొయ్యి కాడ తూడవటం, వాటర్తో నీళ్ళు పోసి కడగటం, ఖచ్చితంగా పొయ్యి శుభ్రం చేసుకుంది నేనైతే చేయను. కానీ ముగ్గులు వేయననే కానీ నేనైతే పొయ్యి ఖచ్చితంగా శుభ్రం చేసుకున్న తర్వాతనే పొయ్యి ముట్టిస్తాను. ఇక ఫస్ట్ లైన్లోనే అన్నమే పొయ్యి మీద పెట్టుకుంటాను నేను. అందరూ క్యాజువల్గా ఏం చేస్తారంటే పాలు కాగబెడతారు, కానీ నేనైతే పాలు కాగబెట్టను, ఎప్పుడో ఒకసారి కాగబెడతాను. కానీ డైలీ అయితే ఖచ్చితంగా ఫస్ట్ లైన్లో అన్నమే పొయ్యి మీద పెడతాను. ఎందుకంటే పిల్లలకి క్యారేజ్ అందాలి, బావకు కూడా ఈ మధ్యన క్యారేజీ కడుతున్నా, బావకి క్యారేజీ అందాలి.
బావ కూడా క్యారేజీ తీసుకెళ్ళటం వల్ల నేను తొందర తొందరగా అయితే పెందలాలు లేసి ఇంకా అన్నం కూర వండటం అయితే జరుగుతుంది. ఇక ముందైతే ఆ బియ్యం అయితే పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాను. ఖచ్చితంగా రోజు ఆ సోలతోనే ఆ సోలలో ఒక్క సోలే పోస్తాను, పోసి వండుతాను. ఎందుకంటే ఒక నైట్ ఏమన్నా అన్నం మిగిలింది ఉంటే అది మార్నింగ్ నేనైతే తింటాను. అందుకే ఇక పిల్లల వరకు ఉడకన్నం అయితే వండుతాను. అత్తయ్యకి పిల్లలకి మాకైతే ఇక సరిపోయిద్ది అన్నం అయితే కరెక్ట్గా. ఒకవేళ ఎప్పుడైనా అన్నం అయిపోయింది అనుకుంటే ఆ టైంలో మళ్ళీ ఎమ్మటే ఒక గిద్దెడు అన్నం అయితే పెడతాను, కానీ ఎక్కువైతే పెట్టను. బియ్యం ఎక్కువ పెట్టి వేస్ట్ చేసి కుండలో వేసే బదులు కొంచెం తక్కువే పెట్టుకున్న తర్వాత ఒకవేళ అయిపోతే వండుకోవచ్చు కదండి. నా ఆలోచన అలా ఉంటుంది, మీ ఒపీనియన్ ఎలా ఉంటుందో కామెంట్ అయితే చేయండి. ఇంకా నిన్నైతే శనగలు తీసుకున్నాను. నేను శనగలు తీసుకున్నప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా, బట్టలు ఉతుకుతున్నా కుదరలేదు నాకు. నేను తీసుకున్నప్పుడు పొలంలోని మట్టితో తీసుకొచ్చారు, ఎంత బాగున్నాయో అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక వాటిని అయితే క్లీన్ చేసి నిన్న నైట్ అయితే కొన్ని ఉడకబెట్టి పిల్లలకి పెట్టాను. ఇప్పుడు కూడా ఇక ఉన్నాయి కూడా ఉడకబెడుతున్నాను వాళ్ళకి పెడదామన్న ఆలోచనతోని. ఇక గ్యాస్ పొయ్యి అయితే నిజంగా చాలా గ్యాస్తో నాకు చాలా ప్రాబ్లం అవుతుంది. నేను ఎంత ఇబ్బంది పడుతున్నానో నాకే తెలుసు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కొత్త గ్యాస్ తీసుకున్నాము అనుకుంటున్నాను, కానీ డబ్బులు అయితే సమకూరట్లేదు. ఎందుకంటే మొన్నటిదాకేం బావకి ఏదో గ్యాస్ ఫామ్ అయ్యి ఒంట్లో బాగోక డబ్బులు ఖర్చు అయినాయి. మళ్ళీ పిల్లలకి ఫీజు కట్టుకోవటం అయితే జరిగింది. అట్లానే పొదుపులు కూడా కరెంటు బిల్లు కట్టుకున్నాం, పొదుపు కట్టినాం. ఇక తెలుసు కదా, నిన్ననే సిటీ గురించి చెప్పాను కదా, ఇవన్నీ అయితే ప్రాబ్లమ్స్ అయితే ఉండి ఇక నేను గ్యాస్ దాన్నే ఎట్టోకట్ట వండుతున్నా కానీ దాని మీదే నాకైతే వండేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అయినా ఓర్చుకొని అదే పొయ్యి మీద వండుతున్నా. ఆడవాళ్ళకి ఓపిక ఎక్కువ, భూమికి ఎంత సహనం ఉంటుందో ఆడవాళ్ళకి కూడా అంత ఓపిక ఉంటుంది అంటారు కదా. నాకు కూడా ఇక అదే ఓపిక వస్తుంది. నేను చేసుకుంటూ చిన్నగా ఒక్క పొయ్యి మీద అన్ని రకాలు చేసుకుంటూ చిన్న పొయ్యి మీద పెడుతున్నాను, కానీ అసలు అది వేడి కూడా కావట్లేదు. ఏదో అట్టా వేడి వచ్చినా చాలే అనుకొని నేను పెడుతున్నా, కానీ అస్సలు కుదరనే కుదరట్లేదు, నాకు చాలా ఇబ్బంది అవుతుంది. అందువల్ల నేను ఆలోచించి తీసుకున్నాము అనుకుంటున్నా, కానీ నాకు ఆ టైం రావట్లే. టైం వస్తే నేను ఖచ్చితంగా తీసుకుంటాను. ఏం తీసుకున్నాను ఏంటన్నది షేర్ చేసుకోను. ఈరోజు ఇక గుత్తొంకాయలు అయితే తెచ్చిన నైటు, అవి అయితే ఈరోజు కర్రీ అయితే చేస్తున్నాను. గుత్తొంకాయ బిర్యానీ చేద్దాం అనుకున్నాను. ఇక మొన్న ఒక రోజు చేసి చూపించాను కదా, ఊరికే అదే ఎందుకు చేసి చూపించటంలే, ఈసారి కర్రీ చేసి చూపిద్దామని అయితే కర్రీ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఆడవాళ్ళని తక్కువ అంచనా వేస్తూ ఉంటారు. ఆడవాళ్ళని ఎవరైనా కానీ చెప్తున్నాను, తక్కువ అస్సలు అంచనా ఇవ్వకండి. మగవాళ్ళు అయితే గింత కూడా లెక్క చేయరు, తక్కువ అంచనా వేస్తారు. ఇంగో ప్రెగ్నెంట్తో ఉన్నామనుకో, మనం ఎప్పుడైనా ప్రెగ్నెంట్తో ఉన్న టైంలోనే మగపిల్లగాడు పుడతాడా ఆడపిల్ల పుట్టదా అని అడుగుతారే. ఆ టైంలో మగవాళ్ళు ఏం చెబుతారు తెలుసా? ఆ మగపిల్లగాడు పుట్టాలి, ఆడపిల్ల కాదు మగపిల్లగాడే పుట్టాలి, ముందు మగపిల్లగాడే పుట్టాలి అని అనుకుంటారు. మగపిల్లగాడు ఇంటి వారసుడు అని లెక్కేస్తారు. ఆడపిల్లేమో ఆడపిల్ల ఒక ఇంటికి వెళ్ళిపోయేది కదా అని మళ్ళీ అట్ట ఆలోచిస్తారు. ఎప్పుడైనా మనం అట్ట ఆలోచించుకోవద్దండి. ఎవరైతే నీకు ఒకటి చెప్పాలంటే ఆడవాళ్ళకి సహనం ఎక్కువ ఉంటుంది, తల్లిదండ్రిని చూసుకుంటుంది, ఆ ప్రేమ వేరే ఉంటుంది. అసలు ఎప్పుడైనా అలానే ఉండాలి, ఇలా అయితే ఉండొద్దు. ఇగో ఎప్పుడు ఇగో ఇద్దరు మగ పిల్లగాళ్ళు పుట్టినా కానీ ఆడపిల్ల పుట్టలేదు అని బాధపడతారు. ఇద్దరు ఆడపిల్లగాళ్ళు పుట్టినా మగ పిల్లగాళ్ళు పుట్టలేదు అని బాధపడతారు. కానీ ఆడపిల్లలు పుట్టిన వాళ్ళు చాలామంది అంటారు, కట్నాలు ఇచ్చి వాళ్ళు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు, కట్నాలు ఇస్తే అయిపోద్దిగా, వాళ్ళ కోసం ఇంకేముందిలే అని అయితే అట్ట చీపుగా తీసేస్తారు ఆడపిల్లగాళ్ళు పుట్టారంటే. కానీ ఆడపిల్ల దగ్గర ఉన్న ఓపిక ఎవరి దగ్గర ఉండదు. ఆడపిల్ల ఎంత ప్రేమగా తల్లిదండ్రులను చూసుకొనిద్దో, కష్టమైన బాధ అయినా సంతోషమైన ఏదైనా కానీ పంచుకొని చేస్తూ ఉంటుంది. ఎప్పుడైనా తక్కువ అంచనా అట్లా వేయకూడదు. ఆడపిల్ల ఇప్పుడు తల్లిదండ్రి బాధపడుతుంటే అసలు ఎంత బాధపడిద్ది తెలుసా, ఎంత ఆలోచించిద్దో. తల్లిగారికి ఇంత కష్టం వచ్చిందంటే ఆమె ఆలోచన పని చేస్తున్నా, ఆ ఇంట్లో పని చేసుకుంటున్నా, డ్యూటీ చేస్తున్నా, అసలు ఏ పనిలో ఉన్నా కానీ ఆలోచన మొత్తం నేను తల్లిగారికి ఎట్లుందో, వాళ్ళు ఎట్టున్నారు ఏందో అని దిగులు అన్నది ఎప్పుడైనా మనసులో ఆడపిల్లలకైతే ఉంటా ఉంటుంది, అట్లుంటుంది. మళ్ళీ ఒకవేళ మగపిల్లగాళ్ళు చూసినా చూడకపోయినా ఆడపిల్ల తీసుకెళ్ళి మరీ బెదిరించి మరీ వాళ్ళని అన్ననైనా తమ్ముడినైనా బెదిరించి మరీ ఆడపిల్ల తీసుకెళ్ళి చూసుకుంటుంది. ఆ ప్రేమ అట్లుంటుంది. నాకు తెలిసిన మట్టుకైతే ఆడపిల్లలే గొప్ప మగపిల్లగాళ్ళ కన్నా. ఏందక్క ఇవన్నీ చెబుతున్నావు, నీకు మగపిల్లగాళ్ళేగా అని. నేను ఇప్పటికీ అప్పటికి చెప్తాను, నాకు మగపిల్లగాళ్ళు ఇష్టమే, కానీ ఆడపిల్ల అంటే ఇంకా ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఆడపిల్ల ఇదే కాదు ఏ విషయమైనా ఇప్పుడు అన్నదమ్ములకైనా తోడు ఉంటుంది, రాఖీ కట్టడానికి తోడు ఉంటుంది, కష్టాల్లో సుఖాల్లో ఆదుకుంటుంది. అన్న తమ్ముడు బాధపడితే అసలు ఆడపిల్ల తట్టుకోలేవదు. ఇప్పుడు నాకు ఆడపిల్ల లేదు కదా, ఇప్పుడు నా పిల్లల్ని ఏదైనా బాధ వచ్చినప్పుడు ఎవరు మందలిస్తారు? ఆడపిల్ల ఉంటే గద్దిచ్చి మీరు ఇట్టుండాలిరా, మీరు మంచిగా ఉండాలి, మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఎందుకు తిరుగుతున్నారు చెప్పండి అని అట్లా గద్దిచ్చి చెప్పేవాళ్ళు ఉంటారు. అట్లా చెప్పడానికి ఆడపిల్ల ఉండాలి. అందుకే నాకు ఆడపిల్ల లేదని అప్పుడప్పుడు కొంచెం బాధ అనిపించిద్ది. ఇక మళ్ళీ అనుకుంటాను కానీ దేవుడు ఇచ్చిండు, దేవుడికే తెలుసు ఏ ప్రణాళికతో ఇచ్చిండో, మరి వాళ్ళ ఉద్దేశంలో ఏం జరిగిద్దో ఏం ఆలోచన ఉందో అని అయితే అనుకుంటారు.
అని నేను ఎప్పుడైనా అదే నా మనసులో అనుకొని నేను ఇక వదిలేస్తూ ఉంటాను, ఆలోచించను అంతగాను. కానీ ఎప్పుడైనా ఆడపిల్లల ప్రేమ అవి చూసినప్పుడు కళ్ళ నీళ్ళు నిజంగా వస్తాయి నాకు, ఏడుపు వచ్చిద్ది కూడా ఆ టైంలోని. మనకి నాతో ఒకళ్ళైతే షేర్ చేసుకొని చెప్పారు, ఇగో ఒక్కింట్లోని మగపిల్లగాళ్ళే ఐదుగురు ఉండి ఆడపిల్లగాళ్ళు లేకపోతే అసలు వాళ్ళు చనిపోయినప్పుడు ఏడవటానికి కూడా ఒక్కళ్ళంటూ లేరంట తెలుసా. మళ్ళీ ఆడపిల్ల ఉంటే ఎంత ఏడ్చిద్ది, ఎంత బాధపడుద్ది. మగపిల్లగాళ్ళు కఠినంగా ఉంటారు, వాళ్ళ మనసులో బాధ ఉన్న ఏడుపు అన్నది అగుపడని కూడా అగుపడదు. మగపిల్లగాళ్ళు అట్లా ఉంటుంది. ఆడపిల్ల ఆ టైంలో నాకు అనిపించింది వాళ్ళు చెప్పినప్పుడు, నాకు ఇప్పుడు ముగ్గురు మగపిల్లగాళ్ళే కదా, మాకు మా పరిస్థితి ఇట్లా వచ్చినప్పుడు మాకు ఎవరు ఉండరేమో, ఇట్లా మమ్మల్ని చూసే వాళ్ళు ఎవరు ఉండరేమో అని మనసుకు అప్పుడు చాలా అంటే చాలా బాధ అనిపించి కూడా ఏడ్చాను కూడా నేను. అయితే ఎందుకు ఏడుస్తున్నావు అంటే నాకు ఇక ఇట్నే సందర్భం వచ్చి మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. అప్పుడు బాధపడి ఎందుకు ఏడ్చావు అని అడిగితే కూడా ఇది సంగతి అని అయితే చెప్పాను. ఇక్కడైతే ఇక పిల్లలకైతే బనానా అయితే ముగ్గురికి మూడిస్తున్నాను. ఖచ్చితంగా రోజు మార్నింగ్ బనానా పాలు అయితే ఇస్తాను నేను. ఒక్కోసారి జ్యూస్ గిట్ట చేసి ఇస్తాను. ఇంట్లో ఏది తొందర దగ్గరలో ఉంటే అది ఎమ్మటే ఇచ్చేస్తాను నేను, వాళ్ళు తిని బయలుదేరుతారని. ఇక బాదం జ్యూస్ నిన్న చేసి ఇచ్చాను. ఈరోజేమో బూస్ట్ కొనుక్కొచ్చిండు బావ, అయితే ఇక బూస్ట్ ఇద్దామని అయితే అనుకుంటున్నాను. పాలైతే కాగబెట్టాలి ఇప్పుడు. ఇగో చూస్తున్నారు కదా, ఇక కర్రీ కూడా రెడీ అయిపోయింది. అటు సైడ్ ఏమో ఇగో శనక్కాయలు ఉడకమట్టికి పొద్దున్న నుండి ఉడుకుతూనే ఉన్నాయి, కానీ శనక్కాయలు ఉడకటం మాత్రం కాలేదు ఇంకా. ఎందుకంటే చిన్న పొయ్యి మీద పెడితే ఉడకట్లేదు తొందరగా. పిల్లలకైతే ఇక పాలైతే కాగబెడదాము, లేట్ అవుతుందని దబా దబా రెడీ చేస్తున్నా. నేను పొద్దున్నే చేసే పనికి వాకింగ్ చేసినట్టుండి దాన్ని నిజం. దబా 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 ఎంత ఉరుకులు పెట్టి చేస్తానో. మనం తిన్న అన్నం కూడా మనం చేసే వాకి ఇట్లా పని చేయటం వల్ల అన్నము అరిగిద్ది, మంచిగా కొవ్వు తగ్గిద్ది, మనలో ఉన్న కొవ్వు తగ్గిద్ది, ఎక్సర్సైజ్ చేసినట్టు ఉండేది, సన్నగా ఉంటాం, లావు కాకోకుండా మంచిగా ఉంటాం. నాకైతే అట్లా అనిపించిద్ది. ఇక నేను నిజం చెబుతున్నాను, అలానే అనిపించింది. నేను పని చేస్తుంటే నాకు కష్టం అనిపించదు, ఎందుకంటే నేను వాకింగ్ చేస్తున్నట్టుందిలే నాకు అని అయితే అనిపించిద్ది. ఇక ఇప్పుడైతే పిల్లల కోసం అయితే క్యారేజీకి అయితే రెడీ చేస్తున్నాను. ఇక పిల్లలకైతే వంకాయ కర్రీ చేశాను కదా, అదే అయితే కడుతున్నాను. ఇగో నేను అటు సైడు ప్లేట్ పెట్టి ప్లేట్ కింద పడేసరికి నేను ఉలిక్కిపడి కిందికి చూడటం అయితే జరిగింది. అమ్మటే నేను చేసే పనికి హడావుడికి ఎన్ని గిన్నెలు పడతాయో, ఎంత ఎంత సౌండ్ సౌండ్. మా బావ అంటాడుగా, నువ్వు లేచి నువ్వు అంటే యువతలోళ్ళని కూడా లేపాల్సిందే అంటాడు. ఏం చేయను, అది నా తప్ప అండి, మీరు చెప్పండి. నేను పని చేస్తుంటే అవి కింద పడుతూ ఉంటాయి, అడవుల్లోనే చేయి జారో లేకపోతే పక్కన పెడుతూ అవి కింద పడతాయి. కానీ నేను పడేయాలని అయితే పడేయను కదా, లేట్ అవుతుందని నేను చేస్తాను. చేసే వాళ్ళకి తెలిసిద్దండి, మాటలు అనే వాళ్ళకి ఏం తెలిసిద్ది. ఇక లేచి నువ్వు ఇక నన్ను అరిపెత్తావు, నన్ను లేపుతూ వాళ్ళని లేపుతూ ఊరికే అరుస్తూనే ఉంటావు అని అంటాడు. నా నోరు కూడా అప్పుడైతే నోరు ఎంత లేదు, కానీ పెద్ద ఎప్పుడైతే పెళ్ళయిందో పిల్లలు పుట్టారో నోరు కూడా పెరిగింది. ఇక అరవటం మొదలైంది, చెయ్యి కూడా లేవటం అయింది, పిల్లల్ని కొట్టడం కూడా జరుగుతుంది. అంతే కదా, చిన్నప్పటి నుండే ఎప్పుడైనా వాళ్ళని చిన్నప్పుడే గద్దించి మనం దారిలో పెడితే పెద్ద అయితే వాళ్ళు క్రమశిక్షణతో ఉంటారు. అప్పుడు అల్లరి చేయకోకుండా మంచిగా ఉంటారు. పిల్లలు బాధపడతారులే అనుకోవద్దు, కాసేపే తర్వాత మనం వాళ్ళని దగ్గరకు తీసుకుంటాము, కూల్ చేస్తాము. కానీ వాళ్ళు మంచి క్రమశిక్షణలో ఉండాలంటే ఒక దెబ్బ కొట్టాలి, అప్పుడే వాళ్ళు భయంతోనే ఉంటారు. ఇక ఇక్కడైతే కర్రీ అయితే అంత అయిపోయింది, క్యారేజ్ కూడా కట్టేసాను, చూశారు కదా మీరు. ముగ్గురికి కడతాను. మా చిన్నోడికేమో కొంచెం ఏంటంటే అన్నం కలిపి పెట్టాలి, తర్వాత కలిపి పెడదాంలే ఇప్పుడు లేట్ అవుతుందని వీళ్ళిద్దరికైతే దవదవ అయితే కట్టేశాను కూడా. ఇక ఈరోజు బయటికి వెళ్ళి అయితే పని ఉంది, బయటికి వెళ్ళే పని అంటే ప్రేయర్ ఉంది వేరే ఊర్లోనే, అక్కడికైతే వెళ్ళాలి. ఇక ఈ పని చూసుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, తొందరగా అయితే వెళ్ళాలి. ఇప్పుడు రోజు ఫాస్టింగ్స్ కూడా ఉంటున్నాను కదా, ఇక రోజు ప్రేయర్కి కూడా వెళ్తున్నాను. అందుకే నేను అసలు లైవ్ చేయక నెల అయింది, అటు ఇటు నెల అవుతుంది నేను లైవ్ చేయక కూడా, కుదరట్లేదు నాకు అసలు. ఇక 11 అయితే ఇక అలసిపోయినట్లు ఉంటుంది, కుదరట్లేదు. అందుకే నేను లైవ్ కూడా ఆఫ్ చేశాను. కానీ దేవుడు ఏదో ఒక విధంగా మేలు చేస్తూనే ఉంటాడులే అన్న ఆలోచనతో ఇక లైవ్ అయితే ఆఫ్ చేసి వీడియోస్ అయితే చేసి పెడుతున్నాను రోజు మార్నింగు. ఇదో ఒక పనే కదండి, మార్నింగ్ ఇది పని చూసుకొని నేను వీడియో ఎడిటింగ్ చేసుకొని పిల్లల్ని చూసుకొని స్కూల్ మార్నింగే నాకు ఇంకా ఎక్కువ పని అనిపించిద్ది. ఖచ్చితంగా నేను అన్నం తినేసరికి 3 అయిద్ది. అంటే ఇప్పుడేం ఫాస్టింగ్ ఉండి 3 అవుతుంది, అంతకుముందు ఖచ్చితంగా 12కి తినేదాన్ని. ఇప్పుడైతే ఇక కొద్దిగా లేటే అవుతుంది. మనం ప్రేయర్ చేసుకొని అన్నం తిని అన్నీ చేసేసరికి కొంచెం టైం పట్టిద్ది. ఇక పెద్దోడికి వాళ్ళిద్దరికి పాలు పోసాను, చిన్నోడు కూడా బ్రష్ చేస్తాడు మమ్మీ అంటే ఇక పెద్దోడికి చిన్నోడికి ముగ్గురికి ఇక పాలు అయితే పోసాను. ముగ్గురికి అయితే పాలు పోసాను. ఇక వాళ్ళైతే ఇక పాలు తాగేస్తారు. రోజు నేను చేసే పనులు మీతో షేర్ చేసుకుంటున్నాను. మీతో షేర్ చేసుకునేది కొంచెమే, ఇంకా పనులు ఉంటాయి నాకు. కాకపోతే నేను వంటకాడ చేసేయే ఓన్లీ అయ్యే అని మీకు పెడుతున్నాను. కానీ బయట పని ఎంత ఉంటుందో, ఇంకా నీళ్ళు పట్టుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, గిన్నెలు రుద్దుకోవాలి, మళ్ళీ బట్టలు ఎండేసుకోవాలి, బట్టలు జాడించుకోవాలి, ఇల్లు మొత్తం శుభ్రంగా ఊకోవాలి, చాలా పని ఉంటుంది. మీతో కొంచెమే షేర్ చేసుకుంటాను. ఇక నైట్ అయితే బావ అయితే స్నాక్స్ అయితే తీసుకొచ్చిండు. ఇక పిల్లలకైతే స్నాక్స్ పెడుతున్నాను. వచ్చేటప్పుడు బూస్ట్ స్నాక్స్ ఇవి అయితే కొనుక్కొచ్చి ఎప్పుడైతే అయిపోతాయో తెల్లారెమ్మటే తీసుకొస్తాడు బావ, లేటు చేయడు. పిల్లలంటే అంత ఇష్టము, ఏదైనా వాళ్ళకి అయిపోయిందంటే నేను చెప్పకపోయినా ఎమ్మటే తీసుకొచ్చి ఇస్తాడు. ఇక నాకు ఆ విషయంలో చాలా గొప్పగా అనిపించింది తెలుసా. నేను చెప్పను కూడా చెప్పను, ఏదైనా కానీ బావే తెలుసుకొని తీసుకొస్తాడు. నాకైనా పిల్లలకైనా అంతే తీసుకొస్తాడు. ఇక పిల్లలకైతే స్నాక్స్ అయితే పెట్టి బాక్సులు అయితే పక్కన పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి పక్కన పెడదామని అయితే అనుకున్నా. ఇక ఈ దవదవ చదివిన తర్వాత ఇక మా చిన్నోడు ఎందుకు అల్లరి చేస్తుండంటే మళ్ళీ అటు పోయి వచ్చాను. అంతలోకే కషాయం నీళ్ళు కూడా మంచిగా మరిగాయి. నాకు ఇక టైం అవుతుంది, బస్సుకి టైం అవుతుంది పిల్లలకి. ఇక బస్ కాడికి అయితే వెళ్ళాలి తొందరగా. బస్ స్టాప్ దగ్గరికి వెళ్తే వాళ్ళు తీసుకెళ్తారు. శనక్కాయలు అయితే ఇక ఉడికినాయి, ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా టైం పట్టింది ఉడికేసరికి. ఇక్కడైతే పిల్లలైతే స్కూల్కి వెళ్తున్నారు. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇక వీడియో అయితే తీశాను. నేను రోజు మా పెద్దోన్నే చూపిస్తున్నాను, అందుకే ఈరోజు మా చిన్నోళ్ళని ఇద్దరిని అయితే చూపిస్తున్నాను. ఇక పొద్దుపూట అయితే బావ అయితే తీసుకెళ్ళి పిల్లల్ని స్కూల్ కాడ దింపేస్తాడు. నేను సాయంత్రం 4 o'clockకి ఖచ్చితంగా 4:30కి వెళ్ళేసి బయట చూసారా చేంజ్ ఎంత ఉందో, మంచిగా లైటింగ్ వస్తుంది. ఇక నిన్న ఐస్ క్రీమ్ అయితే తింటున్నారు పిల్లలు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.